ఇవన్నీ ఇశ్రాయేలు పన్నెండు గోత్రములు వారి తండ్రి వారిని దీవించుచు వారితో చెప్పినది ఇదే. ఎవరి దీవెన చొప్పున వారిని దీవించెను. ఏంటి, ఈయన మంచం మీద పడే వరకు ఎందుకు దీవించలేదు? ఈయన మరణానికి దగ్గరికి అయ్యే వరకు ఎందుకు దీవించలేదు? తన భార్యలు ఉంటుండగానే పిల్లలు దీవిస్తే వాళ్ళు ఎంతో సంతోషించి కళ్ళు మూతురు కదా. నా ప్రియ సో ఎన్నిసార్లు, మూడు సార్లు వారిని దీవించుచు ఎవరి దీవెన చొప్పున వారిని దీవించెను. సో నలభై ఎనిమిదవ అధ్యాయం పదిహేడో పదిహేనో వచనంలో కూడా యోసేపు యొక్క ఇద్దరు కుమారుల్ని అతడు దీవిస్తున్నాడు. అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకు ఎవని ఎదుట నడుచుచుండునో ఆ దేవుడు, నేను పుట్టినది మొదలుకుని నేటి వరకు ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. నా పేరును అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడును గాక, భూమి యందు వారు బహుగా విస్తరింపబడుదురుగాక అని చెప్పాను. చూడండి, ఇది ఆశ్చర్యకరమైన విషయం. మన యొక్క దేవుడు మనకి ఇచ్చినటువంటి వయసు గతించే కొద్దీ గతించే కొద్దీ దగ్గరికి పడే కొద్దీ మనం ఆశీర్వదించడానికి క్వాలిఫై కావాలి, అర్హులము కావాలి. ఆశీర్వదించగలిగినటువంటి సత్తా కలిగిన వారిగా మనం ఉండాలి. మనం ఆస్తిపాస్తులు సంపాదించేటప్పుడు చాలా బలంగా కుటుంబం కొరకు నిర్ణయాలు తీసుకునేటప్పుడు నువ్వు ఆశీర్వదించలేవు. ఆశీర్వదించేంత మెచ్యూరిటీ నీకు రాదు. ఎప్పుడు వస్తుంది? నువ్వు పండువైనప్పుడు వస్తుంది. మనం తర్వాతి తరాన్ని ఆశీర్వాదకరమైనటువంటి భవిష్యత్తులోనికి ఎప్పుడు నడిపించగలమంటే వాళ్ళకి పాలసీలు ఇవ్వడం ద్వారా వాళ్ళ భవిష్యత్తుని మనం సెక్యూర్ చేయగలం. ఎక్కడి వరకు? కొంతవరకే. వాళ్ళకి స్థిర నివాసాన్ని కన ఏదండి కట్టించి ఏంటంటే భూములు లేకపోతే ఇవన్నీ కూడా ఆస్తిపాస్తులు ఇవ్వడం అనేది చాలా చక్కగా సెక్యూరిటీని ఇవ్వడం అనేది కొంతవరకే. కొన్నిసార్లు ఎక్కువ మంది పిల్లలు ఉన్నప్పుడు మనం సరిగ్గా కూడా వాటిని డీల్ చేయ ఏది ఇది చేయకుండా పోతుంటాం, ఎందుకు వచ్చిన గొడవలే. సో నీవు నీ కుటుంబాన్ని భవిష్యత్తులోనికి నడిపించగలిగిన శ్రేష్టమైన పరిస్థితి ఎప్పుడు వస్తుంది అంటే నీ చివరి దినాల్లో వస్తుంది.